Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 24వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. అండ్ ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక కొద్దిగా పెరిగింది అని, కొద్దిగా కాదండి, 20,000 వరకు స్టాక్ అనేది పెరిగింది అని చెప్పొచ్చు. ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 80,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 80,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. నిన్న వచ్చేసి 60,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది. ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అండ్ నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను, ఎందుకంటే ఇంకా ఆక్షన్ అనేది స్టార్ట్ అవ్వలేదండి. సో ఇక్కడ వచ్చేసి కేవలం 15 కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. ఇది స్టాక్ ఇన్ఫర్మేషన్. మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching this video.